రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఉచిత సన్నబియ్యం పథకాన్ని సిద్దిపేట మున్సిపల్ పరిధి ముప్పై ఏడవ వార్డులో వార్డు కౌన్సిలర్ బాలలక్ష్మి ఆనంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, అందుకు ప్రభుత్వం అమలుపరుస్తున్న సంక్షేమ పథకాలే నిదర్శనమని అన్నారు. గతంలో ఏనాడు పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేసిన ప్రభుత్వం ఏదీ లేదని, పేద ప్రజల కడుపు నింపడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకం ప్రవేశపెట్టిందని తెలిపారు. ఈ ఒక్క పథకమే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అమలుపరుస్తున్న అన్ని పథకాలు పేదలకు అందుతున్నాయని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం అమలుపరుస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
చరిత్రాత్మకంగా నేను దేశంలో ఎక్కలేనటువంటి ఈరోజు పేదవాళ్లకు సన్నబియ్య కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ దీనికి ముఖ్య కారణం ఏంటంటే పేదవాళ్ళు ఎవరైనా కూడా అప్పుడు దొడ్డు బియ్యం తినేది, ఏదైనా పండుగ వస్తేనే సన్న బియ్యం కొనుక్కొచ్చుకొని తినేది. ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారి ఆదేశాలకు మరి ఈరోజు సన్నబియ్య కార్యక్రమం యావత్ తెలంగాణ దేశంలో ఎక్కలేనటువంటి కార్యక్రమం. ఇది ఒక మంచి సుఖచిత్తం కార్యక్రమం కాబట్టి దీన్ని అందరం కూడా ప్రజలు కూడా అందరూ వినియోగించుకుంటూ ప్రజలు కూడా అందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమం మా రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాల్లో ఒక గృహజ్యోతి కావచ్చు, అదేవిధంగా బస్సు మహిళలకు ఫ్రీ బస్సు కార్యక్రమం కావచ్చు, రాబోయే తరంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా రాబోయే ఒక రెండు మూడు రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు కూడా రాబోతున్నాయి. ప్రజలకు కూడా పెన్షన్ విషయంలో కావచ్చు, ఆరు గ్యారెంటీలు ఏది ఇచ్చినా కూడా కాంగ్రెస్ కంటేనే ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం.